మారుమూల ప్రాంతమైన మన కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా జీవించాలనే ఉద్దేశంతో గాంధీ జయంతి సందర్భంగా కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి సూచనతోనే నిన్నటి రోజున ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఉచిత మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించిన దేవినేని ధర్మతేజ ఒక ప్రముఖ టీవీ ఛానల్ మరియు ఒక ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రాంతంలోని సామాన్య ప్రజలకు మెరుగైన వైద్య పరీక్షలు, అందుకు అవసరమైన మందులు అందించేందుకు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి సూచనల మేరకు ప్రైవేట్ ప్రముఖ టీవీ ఛానల్ మరియు ఒక ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ఉచిత మెగా మెడికల్ క్యాంపును తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి దేవినేని ధర్మతేజ గారు ప్రారంభించారు. అనంతరం వైద్యులతోనూ పరీక్షల కోసం వచ్చిన ప్రజలతో మాట్లాడి సంయమనంతో పరీక్షలు చేయించుకుని అందుకు తగిన సలహాలు, సూచనలు వైద్యులతో తీసుకొని మందులు తీసుకోవాలని ధర్మతేజ గారు తెలిపారు. ఉచిత మెగా మెడికల్ క్యాంపుకు భారీగా తరలి వచ్చిన ప్రజలు పరీక్షలు చేయించుకొని అందుకు తగిన మందులు, సలహాలు తీసుకున్నారు. ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంపుకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పి, సెట్టూరు, కంబదూరు, బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం మండలాల నుండి అధిక సంఖ్యలో రోగులు విచ్చేసి మెగా మెడికల్ ఉచిత క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మాటల ద్వారానే ఈ ఉచిత మెగా వైద్య శిబిరం గురించి తెలుసుకుందాం.
అందరికీ ధన్యవాదాలు. స్థానిక MLA అమిలినేని సురేంద్రబాబు గారు తన సొంత ఖర్చులతో ప్రజలకు సేవ చేసేదానికి ఈరోజే లండన్లో మా MLA గారు నిజంగా అదృష్టం, కళ్యాణ ప్రజలు చేసుకున్న అదృష్టం MLA రావడము. సేవాభావము ఆయనకి ఎంతో ఉంది. గెలిచిన 4 నెలల నుండి కూడా అనేక కార్యక్రమాలు సేవ చేస్తున్నాడు. నిన్ననే ఈరోజు లండన్లో యూనివర్సిటీలో, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉత్తమ సేవాభావం కలిగిన వ్యక్తిగా, లీడర్షిప్ ఉన్న వ్యక్తిగా అవార్డు రావడం కూడా జరిగింది. దానికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా యూనివర్సిటీ వాళ్ళకి, MLA గారికి. నిన్న అంటు వరకు కూడా ఈ డిఎస్సి పెట్టడము, స్కిల్ డెవలప్మెంట్ పెట్టడము, ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ పెట్టడము, ఇలా అనేక కార్యక్రమాలు ఒకటి పోతే ఒకటి చేయడం కూడా ప్రజలకు సేవ చేసే దాంట్లో ఆయన ఎంతో ముందుంటాడు. కాబట్టి అట్లా MLA రావడం కళ్యాణం ప్రజలు చేసుకున్న అదృష్టము. ఇంకా మంచి కార్యక్రమాలు కూడా చేయాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను.
పెట్టినాడే అన్ని రకంగా సురేంద్ర బాబు మంచి పనులే చేస్తాడు. స్కూల్ పిల్లలు అది పెట్టి అది చేశాడు. ఇది ఇప్పుడు క్యాంప్ కూడా మంచిగా మంచి చేసింది, బ్రహ్మాండంగా అనుకుంటుంది ప్రజలు మాత్రం.
డిఎస్సి రిలీజ్ అయినప్పుడు ఫ్రీగా డిఎస్సి కోచింగ్ ఇప్పించారు. ఇప్పుడు స్వయం ఉపాధి శిక్షణ కోసం టైలరింగ్, బ్యూటీషియన్, డ్రైవింగ్ మరియు అనేక స్వయం ఉపాధి కార్యక్రమాలు వాళ్ళకు వాళ్ళుగా స్వయం ఉపాధి చేసుకోవడానికి అలాంటి కార్యక్రమాలు కూడా సురేంద్రబాబు సార్ గారు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కావున మా కళ్యాణదుర్గం యావత్ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక ఇంటి పెద్దగా, మా ఇంటి పెద్ద దిక్కుగా సురేంద్రబాబు సార్ గారు ఇంతమంది ప్రజల సంక్షేమం కోరి ప్రజల ఆనందం కోసం ఆయన అనుక్షణం పోరాడుతూ తప్పిస్తూ చేస్తూ ఉన్నారు. మరియు ప్రజలకు కూడా అందరూ కూడా రైతన్నలకు కూడా మేలు చేకూర్చేలా బీటీఏ ప్రాజెక్టు కూడా తొందరలోనే ప్రాజెక్టు కూడా ప్రారంభించబోతున్నారు. అందుకు కూడా రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి MLA మా అందరికి వచ్చినందుకు కూడా యావత్ యువత, రైతులు, మహిళలు అందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు కళ్యాణదుర్గం ప్రజలందరికీ ప్రతి ఒక్కరు కూడా ఇంటికి పెద్ద కొడుకుగా, పెద్ద దిక్కుగా మా సురేంద్రబాబు సార్ గారు నిలిచినందుకు కూడా కళ్యాణదుర్గం ప్రజల తరపు నుంచి నిజంగా హృదయపూర్వకంగా సంతోషంగా ఉంది. Thank you Surendrababu sir, thank you.